చెప్పండి, మీ పేరు?
రమేష్, శాయంపేట, ధర్మారం మండలం, పెద్దపల్లి డిస్టిక్.
ఓకే, ఈ Apsa eighty మీరు ఎప్పటి నుండి వాడుతున్నారు?
దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది.
ఓకే, ఈ Apsa eighty దేంట్లో దేంట్లో వాడారు? ఏ మందులో కలిపి వాడారు?
పెస్టిసైడ్స్ అంటే పురుగు మందులల్లో, అడుగు మందులలో.
ఆ, అడుగు మందులలో అంటే ఏ మందులలో అందదు?
అడుగు మందులలో యూరియా, డిఏపి, తర్వాత గుళికలు.
గురికలల్లో గడ్డి మందుల వాడిలా?
గట్టి మందులు కూడా వాడిన.
స్ప్రేలా?
స్ప్రేలో కూడా వాడతాను.
ఆ, ఎట్లున్నది మీకు రిజల్ట్? ఎట్లా అనిపించింది? మూడు సంవత్సరాల నుండి వాడుతున్నారు కదా, ఎట్లా అనిపించింది?
అంటే ఒక అదనంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ పక్క పొలాల కంటే కొంచెం మంచిగా ఉంది.
బెటర్ ఉంది. ఓకే, ఇది ప్రతి ఒక్క రైతు వాడచ్చు అంటారా?
వాడచ్చు.
ఆ. ఇప్పుడు ఈ- ఈ పొలం ఎన్ని ఎకరాలు మీది?
మూడు ఎకరాలు ఇది.
మూడు ఎకరాల. ఇది నాటేసి ఎన్ని రోజులు అవుతుంది?
అరవై రోజులు అవుతుంది.
ఒకసారి చూడండి, పొలం నాటేసి అరవై రోజులు అవుతుంది. ఒకసారి ఆ భూమి కూడా కనిపించకుండా వచ్చింది చూడండి.